Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. నా పేరు శ్యామరావు మాధవి. నా భర్త పేరు శ్యామరావు ప్రశాంత్ కుమార్. నా భర్త వంగపహాడ్ గ్రామంలో ఒక పెద్ద మనిషి అయిన ముసుగు వీరేశంకు కొంత డబ్బు అప్పుగా ఇచ్చాడు. ఆ డబ్బులు ఇవ్వమని అడగగా తను చంపేస్తానని బెదిరించాడు. అందుకు గాను నా భర్త డయల్ హండ్రెడ్కి కాల్ చేశారు. కానీ ఏ ఫలితం లేకపోయింది. దానితో నా భర్త హసన్పర్తి సిఐ గారిని సహాయం కోరారు. నీకు సహాయం చేస్తాను, హసన్పర్తి పోలీస్ స్టేషన్కి రా అని చెప్పి వెళ్ళగానే తన ఫోన్, వాచ్ గుంజుకొని తనపై చిత్రహింసలు పెట్టారు. దౌర్జన్యంగా కొట్టారు. తనని తనని చిత్రహింసలతో తన అవమానం తట్టుకోలేక తను సూసైడ్ లెటర్ రాసి రాత్రికి రాత్రే ఏటో వెళ్లిపోయాడు. తనకు గనక ఏమైనా జరగరాని జరిగిందంటే దానికి కారణం హసన్పర్తి సిఐ అండ్ ఎస్ఐ గారితే బాధ్యత వహించాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. నా పేరు శ్యామరావు మాధవి. నా భర్త పేరు శ్యామరావు ప్రశాంత్ కుమార్. నా భర్త వంగపహాడ్ గ్రామంలో ఒక పెద్ద మనిషి అయిన ముసుగు వీరేశంకు కొంత డబ్బు అప్పుగా ఇచ్చాడు. ఆ డబ్బులు ఇవ్వమని అడగగా తను చంపేస్తానని బెదిరించాడు. అందుకు గాను నా భర్త డయల్ హండ్రెడ్కి కాల్ చేశారు. కానీ ఏ ఫలితం లేకపోయింది. దానితో నా భర్త హసన్పర్తి సిఐ గారిని సహాయం కోరారు. నీకు సహాయం చేస్తాను, హసన్పర్తి పోలీస్ స్టేషన్కి రా అని చెప్పి వెళ్ళగానే తన ఫోన్, వాచ్ గుంజుకొని తనపై చిత్రహింసలు పెట్టారు. దౌర్జన్యంగా కొట్టారు. తనని తనని చిత్రహింసలతో తన అవమానం తట్టుకోలేక తను సూసైడ్ లెటర్ రాసి రాత్రికి రాత్రే ఏటో వెళ్లిపోయాడు. తనకు గనక ఏమైనా జరగరాని జరిగిందంటే దానికి కారణం హసన్పర్తి సిఐ అండ్ ఎస్ఐ గారితే బాధ్యత వహించాలని కోరుకుంటున్నాను.